నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు శ్లోకాలు చూద్దాము. మొదట డెబ్బై ఐదో శ్లోకం. తవస్తన్యం మన్యే ధరణీధర కన్యే హృదయతః పయః పారావారః పరివహరతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్యతవయా కవీనాం ప్రౌఢానా మజని కమనీయః కవయితా. రెండోసారి కూడా చూద్దాము. తవస్తన్యం మన్యే ధరణీధర కన్యే హృదయతః పయః పారావారః పరివహరతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్యతవయా కవీనాం ప్రౌఢానా మజని కమనీయః కవయితా. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ జగన్మాత, నీ స్తన్యమునందు వాజ్మయమే క్షీరరూపముగా ప్రవహించుచున్నది. కనుకనే నీ స్తన్యపానం చేసిన గణపతి, కుమారస్వామి పండితులలో ఆద్యులు అయ్యారు. మహాకవి మహాకవి వ్యాసుల వారు వాజ్మయలహరిగా మహాభారతాన్ని చెబుతుంటే వ్రాయగల లేఖారి లేఖారికాగలగడం నీ కుమారుని అదృష్టమే కదా. గంటం ఆపకుండా వ్రాయగల నేర్పు నీ స్తన్యసానం నీ స్తన్యపానం వల్లనే కదా గణపతికి వచ్చింది. అలానే ఈ కలియుగంలో కేరళలో ఆర్యాంబాసుతుడైన శంకరుడు జన్మించినప్పుడు ఆ తల్లి నీ ముందు విడచి వెళ్ళిన శంకరునకు ఆకలితో గిలగిలా కొట్టుకుంటుంటే స్వయం స్వయంగా నీవే స్తన్యపానం చేయించావు. అందుకనే ఆయన కవుల్లో శ్రేష్ఠుడై, గురువులకే గురువై, జగద్గురువుగా కొనియాడబడ్డాడు. ప్రతరసేయనుడు క్రైమోడ్పులు సమర్పించు ఆ క ప్రతరసేయనుడు అనే ద్రవిడ శిశువు నీ స్తన్యపానం చేసి కవిప్రవరు కవిప్రవరుడయ్యాడు. మహాకవులు సహితం క్రైమోడ్పులు సమర్పించు ఆ కవిత్వం సరస్వతీ కటాక్షం నీ స్తన్యములో ఉండే వాజ్మయ విలాసమే కదా. శ్రీ జగద్గురువులు ఆదిశంకరులు పసితనంలో ఒకసారి దేవీ స్తన్యపానం చేసినట్లే మరికొందరి ఉదాహరణలు చరిత్రలో కానవస్తున్నాయి. ఇప్పుడు డెబ్బై ఆరో శ్లోకం చూద్దాం. హరక్రోధజ్వాల వలిభిరవలీడేన వపుషా గభీరే తే నాభి సరసి కృత సంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావలిరితి. ఇంకోసారి చూద్దాము. హరక్రోధజ్వాల వలిభిరవలీడేన వపుషా గభీరే తే నాభి సరసి కృత సంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావలిరితి. దీని అర్థం చూద్దాము. ఓ అపర్ణ, మన్మధుడు శివుని కోపాగ్ని జ్వాలలచే దహింపబడి నీ నాభి అనెడి లో లోతైన సుధాసముద్రంలో మునిగినాడు. వాని వలన పైకి చిమ్మిన పొగయే నీకు నూగారుగా అయినది అని ఇక్కడ దేవి నూగారును ఉత్ప్రే ఉత్ప్రేక్షిస్తున్నాడు కవి. లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ అనే లలితానామాలలో శ్రీదేవి యొక్క నూగారును వర్ణించారు. నూగారు అంటే నాభి, నాభి అనగా బొడ్డు. అమ్మవారి నాభి గురించి ఈ డెబ్బై ఆరో శ్లోకంలో వర్ణించబడింది. ఇప్పుడు మనం డెబ్బై ఏడో శ్లోకం చూద్దాము. యదే తత్కాలింది తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమా ప్రవిశది వనాంబింకుహరిణీం. రెండోసారి కూడా చూద్దాం. యదే తత్కాలింది తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమా ప్రవిశది వనాంబింకుహరిణీం. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, నీ సన్నని నడుము యమునా నది యొక్క కెరటముల వలె నుండగా అందుండి సూక్ష్మమైన నల్లని నూగారి బొడ్డు నుండి మొదలు స్తనముల వరకు వ్యాపించి ఉన్నది. యమునా నదిలో నీరు నల్లన కదా, అందు నాచు వలె నీ నూగారు ప్రకాశిస్తున్నది అని అర్థం. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. తల్లికి పెట్టే నమస్కారం వల్ల కలిగే ఫలితం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లికి పెట్టే నమస్కారం ఎంత పుణ్యమో, ఆరుసార్లు భూ భూప్రదక్షిణ చేసినంత, పదివేల సార్లు కాశీ వెళ్ళి వచ్చినంత, వందలాది సార్లు సముద్ర స్నానం చేసినంత, ఇట్టి వాటికి పది రెట్ల ఫలం మాతృవందనం ద్వారా కలుగుతుంది. అమ్మ మీద ప్రేమ ఉన్నవారు నా ఛానల్కి ఒక లైక్ వేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు ఒక చిన్ని నీతి కథ చెప్తాను.
ఒక యజ్ఞం జరుగుతుంది. యజమానికి యజ్ఞకుండంలో బంగారం ముద్ద దొరికింది. ఆయన ఆశ్చర్యపోయాడు. అప్పుడు భార్య చెప్పింది, నిన్న పొరపాటున యజ్ఞకుండంలో తాంబూలాన్ని ఉమ్మి వేశాను, అంటే ఊశాను, అదే ఈరోజు బంగారు ముద్ద అయింది అని. ఇంటి యజమాని పరీక్షించేందుకు తాను కూడా యజ్ఞకుండంలో తాంబూలాన్ని ఉమ్మేశాడు. మరుసటి రోజు మరో బంగారు ముద్ద దొరికింది. ఈ వార్త ఆ నోట ఈ నోట పాకింది. అంతే, యజ్ఞాలు చేసే బ్రాహ్మణులంతా యజ్ఞకుండంలో ఊశారు, బంగారు ముద్దలు పొందారు. ఒక్క అర్క సోమాయి సోమయాజి తప్ప అందరూ అలా చేశారు. యజ్ఞం పవిత్రమైనది, యజ్ఞకుండం పవిత్రమైనది. యజ్ఞం చేయడం నా ధర్మం, నా కర్తవ్యం. బంగారు ముద్దలు వచ్చినా బ్రహ్మాండమే బద్దలైనా నేను అందులో ఉమ్మేసే ప్రసక్తే లేదు అన్నాడు ఆ సోమయాజి. ఊరు ఊరంతా ధనవంతులయ్యారు, ఒక్క ఆ అర్క సోమయాజి తప్ప. ఆయన భార్యకు ఇది నచ్చలేదు. మనము ఉమ్మేద్దాం, బంగారం పొందేద్దాం అని నచ్చజెప్పింది. అర్క సోమయాజి ససేమిరా అన్నాడు. చివరికి ఆమె కోపంతో పుట్టింటికి పయనమైంది. ఆమెకు నచ్చ చెబుతూ అర్క సోమయాజి కూడా ఆమె వెనకే వెళ్ళాడు. ఊరి పొలిమేర దాటాడో లేదో ఊళ్ళో పెద్దగా గొడవలు మొదలయ్యాయి. బంగారు ముద్దల పేరిట కొట్టుకోవడం మొదలైంది. ఇళ్ళు కాలిపోతున్నాయి, మనుషులు చచ్చిపోతున్నారు. మొత్తం ఊరు ఊరు బూడిదైపోయింది. ఒక్కరూ మిగల్లేదు, అర్క సోమయాజి ఆయన భార్య తప్ప. అప్పుడే కలిపురుషుడు వారికి ఎదురు వచ్చాడు. ఇన్నాళ్ళు నువ్వున్నావనే ఊరిని వదిలేసా. ఊరు ఊరంతా బంగారం ముద్దల కోసం ధర్మం తప్పినా నువ్వు నీ కుటుంబం ధర్మాన్ని పాటించింది. అందుకే నువ్వు ఊర్లో ఉన్నంతసేపు ఊరిని ముట్టుకోలేదు. నువ్వు ఊరు వదిలేయగానే నా పనిని నేను చేసి ధర్మహీనులను ధ్వంసం చేశాను అన్నాడు కలిపురుషుడు. ధర్మం తప్పనివాడు ఎప్పుడూ విజేతే. ధర్మం ఆచరించే వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పుడు అది చూసి కొందరు మూర్ఖులు నవ్వుతూ హేళన చేస్తూ రాక్షసానందం పొందుతారు. కానీ చివరకు ధర్మమే గెలుస్తుంది. ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. ఎలా ఉందండి నా నీతి కథ? నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.